హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే recipe road side tiffin centre వారు అమ్మే పల్లీ చట్నీ అండి. ఈ ప్రాసెస్లో కనుక పల్లీ చట్నీని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ పల్లీ చట్నీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ పల్లీలను వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యి పల్లీ చట్నీ చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా పల్లీలు ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి కారానికి తగినన్ని 6 లేక 7 పచ్చిమిర్చిని వేసుకొని ఈ పచ్చిమిర్చిని కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పల్లీలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాయి కదా. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్రని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన మిశ్రమంలోకి హాఫ్ కప్ పుట్నాల పప్పును వేసుకొని ఈ పుట్నాల పప్పును కూడా ఒక 2 మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పుట్నాలను ఫ్రై చేసుకోవడం వలన పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి 1 పించ్ చింతపండును వేసుకోవాలి. ఈ చింతపండు అనేది మరీ ఎక్కువ వేసుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా 1 పించ్ చింతపండు, 1 ఇంచ్ అల్లం ముక్కని వేసుకోవాలి. అల్లం ముక్క వేసుకోవడం వలన పల్లీ చట్నీ రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్ వారు తయారు చేసే పల్లీ చట్నీ లాగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పోపు అంతా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీ మిశ్రమంలోకి పోపు అంతటిని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్ వారు అమ్మే పల్లీ చట్నీ రెడీ. మీరు కూడా ఈ పల్లీ చట్నీని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.